నమస్కారం, TNR news కి స్వాగతం. కోదాడ బస్టాండ్ లో కొన్ని బస్సులు నిలిపివేత. దూర ప్రయాణం వెళ్లే ప్రయాణికులు వాయిదా వేసుకోవాలంటూ సూచనలు చేస్తున్న అధికారులు. కోదాడ బస్టాండ్ లో పడిగాపులు కాస్తున్న ప్రయాణికులు. బస్సులు ఉండి కూడా ఎటు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. సూర్యాపేట జిల్లా కోదాడ తెలంగాణ సరిహద్దు అయినటువంటి నల్లబండగూడెం గ్రామ పరిధిలో ఉన్న చెరువుకు గండి పడటంతో జాతీయ రహదారిపై వరద నీరు చేరుకోవడంతో కోదాడ నుంచి విజయవాడ వెళ్లేందుకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పాలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో కోదాడ నుంచి ఖమ్మం వెళ్లేందుకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. విజయవాడ వెళ్లే ప్రయాణికులు మరియు ఖమ్మం వెళ్లే ప్రయాణికులు బస్సులు ఉండి కూడా వెళ్లేందుకు సిద్ధంగా లేకపోవడంతో కోదాడ బస్టాండ్లోనే పడిగాపులు కాస్తున్నారు.
నా పేరు సంతోష్ కుమార్ అండి. మాది విజయవాడ. మేము హైదరాబాద్ నుంచి విజయవాడకు వస్తున్నాము. సో ఇక్కడ 2 రోజుల నుంచి పడిన వర్షాలకు గాను మనకి రోడ్ల మీద నీళ్లు నిండిపోయేసి బస్సులు రాకపోకలేదు, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తూ ఉంది. నాతో పాటు ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు. దీనికి ఎట్టి పరిస్థితిలోనూ గవర్నమెంట్ తొందరగా చర్యలు తీసుకొని వీలైనంత తొందరగా ఇక్కడ నుంచి ప్రజలందరినీ పంపించాలనేసి నా యొక్క కోరిక.